హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి చిలకల్లారా చిలకల్లారా ఏపీ గవర్నమెంట్ తెలుగు తోట సాధన వర్క్షీట్ చూడబోతున్నాము. ఇక్కడ చదవండి. క్రింది పట్టికలోని గుడి ఒత్తు అక్షరాలు ఉన్నటువంటి గదులకు ఒక రంగు అనేటువంటిది, గుడి దీర్ఘము ఉన్నటువంటి ఒత్తు అక్షరాలకు గుర్తులకు ఇంకొక రంగు అనేటువంటిది వేయండి. ఇక్కడ దీర్ఘము ఉన్న వాటికి గుడి గుడి దీర్ఘము ఉన్నటువంటి వాటికి వేరు వేరు రంగులు అనేటువంటిది వేసాము. గీత గీసినటువంటి అక్షరాలు తేడా గుర్తిస్తూ పదాలను చదవండి. ఆ అక్షరాలకు గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి నేను అండర్లైన్ చేస్తున్నాను. కిటికీ, కీటకం, గిలక, గీతం, చిలక, చీమ, జింక, జీడి, కడియం, డీలా, వాణి, బఠానీ, తిథి, తీగ, దివి, దీపం, నింగి, నీడ, పిడి, పీట. క్రింది పదాలు వచ్చేసి చదవండి. బొమ్మ పదము జతపరచండి. ఇక్కడ వచ్చేసి కిటికీ, దీపము, చిలుక, సీతాఫలము, మిరప, నీడ అనేటువంటి దానికి మీరు వీణ అనే దానికి మీరు జత చేయండి. ఆ బొమ్మలు ఉన్నాయి, బొమ్మలకి ఆ యొక్క పదాలని జత చేయండి. ఇక్కడ అక్షరాలను కలిపి పదాలు చదవండి, రాయండి. సీమ, సీత, సీసా, సీసం, సీతాఫలం. పదాలను కలిపి చదవండి, రాయండి. తాత పిలక, తాత మీసం, సీత జడ, సీత చీర, పాలమీగడ, పాలరాయి, బీరతీగ, బీరకాయ, పిండి మర, పిండి వంట. ఇక్కడ వచ్చేసి గుణింతాలను గుడి గుడి దీర్ఘంతో చేర్చి రాయండి. క కి కీ, ఖ ఖి ఖీ, గ గి గీ, ఘ గి గీ, చ చి ఛీ, చ చి ఛీ, జ జి జీ, ఝ ఝి ఝీ, ట టి టీ, ఠ ఠి ఠీ, డ డ డి డి, డ ఢి ఢీ, న ని నీ, త తి తి, the the the, the the the, the ధి ధీ, న ని న ని నీ, ప పి ఫీ, ఫ ఫి ఫీ, బ బి భీ, బ బ బి భీ, మ మి మీ, య ఇ ఈ, ర రి రీ, ల లి లీ, వ వి వీ, శ షి షీ, ష షి షీ, స సి సీ, హ హి హి, ళ ళి ళీ, ర రి రీ.
వాక్యాలు చదవండి. ఏది ఎవరితో జతపరిచి రాయండి. ఇప్పుడు వచ్చేసి ఈ పలక ఎవరిది? ఈ పలక గిరిజది. ఈ బలపం ఎవరిది? ఈ బలపం రవిది. ఈ సంచి ఎవరిది? ఈ సంచి రజియాది. ఈ బంతి ఎవరిది? ఈ బంతి వినీతాది.
ఇక్కడ జత చేయండి. పలక ఎవరిది? గిరిజది. బలపం రవిది. సంచి రజియాది. బంతి వినీతది. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మలను సరైనటువంటి పదాలతో ఖాళీలతో రాయండి. జామ చెట్టుపై చిలుక వాలింది. చిలుక జామ పండులు కొరికింది. చిలుక జామ పండు తినింది. చిలుక ఎగిరిపోయింది. మా పెరటిలో సీతాఫలం చెట్టు ఉంది. చెట్టుకు సీతాఫలం కాసింది. సీతాఫలం బాగా పండింది. సీతాఫలం తీయగా ఉంది. ఈ బొమ్మలకు పేర్లు అనేటువంటి రాయండి. బొమ్మలు ఇచ్చినారు అక్కడ, వాటికి పేర్లు చూడండి. బీరకాయ, దీపము, కాకి, చీమ, వీణ, కిటికీ. గళ్ళలోని అక్షరాల ఆధారంగా పదాలు అనేటువంటి రాయండి. మిరప, హారతి, కాకి, మిడత, చీర, చీమ. పట్టిక ఆధారంగా వాక్యాలు అనేటువంటిది రాయండి. మనం గీతం విందాం, మనం పాట విందాం, మనం కథ విందాం, మనం మాట విందాం, మన హరికథ విందాం, మనం సంగీతం విందాం. ఇక్కడ వచ్చేసి చెప్పుకోండి చూద్దాంలో ఇంటికి కాపలా ఉంటాను, కుక్కను కాను, నాకు చెవులు ఉంటాయి కానీ వినను, ఎవరిని నేనెవరిని అంటే ఇక్కడ వచ్చేసి తాళము చెవి. సో తాళం చెవి అని చెప్పొచ్చు, లేదా తాళం కప్ప అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ గీతల్లో అందంగా రాయండి. చిలక, బిరడ, దీపం, భరణి, పిడికిలి, సీతాఫలం.